హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే బ్రేక్ఫాస్ట్ ప్లస్ స్నాక్ లాగా కూడా తినచ్చు ఈవినింగ్ టైము. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వడ అయితే మీరు ఊహించని ఇంగ్రీడియంట్స్ వేసాను. ఇలా మీకు నచ్చితేనే ట్రై చేయండి, లేకపోతే లేదు. ఓకేనా? చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, క్రిస్పీగా టేస్టీగా బాగా వస్తుంది. ట్రై చేయండి, ఓకేనా? మీరు ఎప్పుడైనా సరే మిగిలిపోయిన అన్నంతో కానీ అలా మిగిలిపోయిన రెసిపీతో ఏదో ఒకటి చేసే ఉంటారు. కానీ నేను మిగిలిపోయిన ఉప్మాతో ట్రై చేశాను. ఈరోజు వీడియోలో చూసేద్దాము. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇదిగో మినప్పప్పు మార్నింగు ఉప్మా మిగిలిపోయింది, ఇంకా అందుకని అప్పుడే మినప్పప్పు ఒక కప్పు నానబెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా ఒక కప్పు అంత ఉంటుంది ఉప్మా. ఈ ఉప్మాని కూడా ఇంకా ఈ రెండు కలిపి ఇప్పుడు వడలు వేసుకుందాము. ముందుగా అయితే మినప్పప్పు ప్లస్ ఈ ఉప్మా కొద్ది కొద్దిగా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకుందాము. మనకి వడ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అలానే. దీనిలోనే ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్ ఉన్నా పర్వాలేదు, అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, సేమ్ వడ బ్యాటర్ లాగా రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి వేసేసుకొని చక్కగా దానిలో మనం నేను సోడా ఉప్పు వేసాను. వేయడం వల్ల కాస్త ఆయిల్ పీల్చినట్టు అనిపించింది. మీరు వేయకుండా ట్రై చేయండి, ఓకేనా? ఆ ఒక్క మార్పు చేయండి, ఇంకా బాగా వస్తుంది. నాకు బాగా వచ్చాయి, కానీ అది వేయకపోతే బాగుండేది అనిపించింది. సాల్ట్ సరిపడా వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా, దానికి ఎంత పడుతుందో అంత వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను కరెక్ట్గా. సోడా ఉప్పు స్కిప్ చేసేయండి, నేను వేసాను, ఆ ఒక్క మిస్టేక్ జరిగింది. ఇంకా ఏమీ వేయనవసరం లేదు. మీకు నచ్చితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర నార్మల్ వడలానే వేసేసుకోండి. ఇంకా ఇది వేసుకొని చక్కగా ముందే అయితే సాల్ట్ మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దాము. పక్కన పెట్టేసుకుందాం. వన్ అవర్ తర్వాత ఈ ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వీటిని కట్ చేసి మిక్స్ చేసుకుందాము. మీకు తినే అలవాటు ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మా పిల్లలు తినరు కాబట్టి నేను వేసుకోవట్లేదు, ఓకేనా? ఇంకా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని అప్పటికప్పుడు వడలు వేసేసుకోవడమే. ఆయిల్ హీట్కి పెట్టేసుకుంటే ఇది కలిపేలోపు బాగా హీట్ అవుతుందన్నమాట. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే హీట్ అయిపోతుంది. ఇది చక్కగా మన వడ బ్యాటర్ ఎప్పుడైనా సరే ఏ పిండైనా చక్కగా మిక్స్ చేసుకునే విధానంలోనే ఉంటుంది. అలా మిక్స్ చేయడం వల్ల కాస్త ఫర్మెంట్ అయ్యి మనకి చక్కగా బాగా వస్తాయన్నమాట. క్రిస్పీ టెక్స్చర్ తోటి లోపల సాఫ్ట్గా బాగుంటుంది టేస్ట్. ఓకేనా? ఆయిల్ హీట్కి పెట్టేశాను. పిండిని ఒక కలిపి ఇదిగోండి, కలిపిన వెంటనే వేసేసుకోవడమే. వన్ అవర్ ముందే రెస్ట్ ఇచ్చాం కదా, ఇంక ఇప్పుడైతే అవసరం లేదు. మీకు ఎలా వీలుంటే అలా వడలు వేసేసుకోవడమే. నేను ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాను కదా, తడి బట్ట మీద వేస్తానని చెప్పి. ఫస్ట్ పలుచుగా వేసుకోండి ఎప్పుడైనా సరే, మనకి తినేలాగా బాగా లోపల దాకా కుక్ అవుతుందన్నమాట. మందంగా వేసుకున్నామంటే ఇంకా ఉడకకుండా లోపల పిండి అలాగే ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను చూపించిన విధంగా పలుచుగా వేసుకొని ట్రై చేయండి. ఓకేనా? ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మన వడ అనేది రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, మిగిలినవి కూడా అలానే వేసుకొని మొత్తంగా మీకు చూపిస్తున్నాను చూడండి. క్రిస్పీగా భలే వచ్చాయి కదా, కలర్ కూడా బాగుంది టేస్ట్తో పాటు. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఉప్మా తినడం చాలామందికి ఇష్టం ఉండదు. ఈరోజు నేను తింటారు అని చెప్పి చేశాను, అందుకే మిగిలిపోయింది. నేను మా వారు తిన్నాము, ఇంకా కొద్దిగా మిగిలింది, అందుకే ఇలా ట్రై చేశాను. ఏదైనా పడేయడం నాకు ఇష్టం ఉండదు, అందుకే ఇలా చేశాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేసుంటే నా కామెంట్స్లో చెప్పండి. నా రెసిపీ అయితే సూపర్గా వచ్చింది, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. Bye friends.